నాగర్ కర్నూలు జిల్లాలో రానున్న రోజుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున వాతావరణ విభాగం హెచ్చరికల నేపథ్యంలో అన్ని శాఖలు అప్రమత్తంగా ఉండాలని, నిరంతరం కురుస్తున్న వర్షాల కారణంగా రాబోయే రోజుల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ తెలిపారు. బుధవారం కలెక్టరేట్ తన ఛాంబర్ నుండి అదనపు కలెక్టరేట్ పి అమరేందర్ దేవ సహాయంతో కలిసి నీటిపారుదల, పంచాయతీరాజ్, డిఈఓ, విద్యుత్, వైద్య ఆరోగ్య, మున్సిపల్, జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్, పోలీస్, ఫైర్, వ్యవసాయ శాఖల అధికారులు, ఆర్డీఓలు, తహసీల్దార్లు, ఎంపీడీఓలతో తుఫాన్ వల్ల కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు.
రెక్టిఫై అయ్యేటట్టు ఎన్షూర్ చేసుకోవాలి. మీ ఆఫీసర్స్ అందరు కూడా గ్రౌండ్ లెవెల్లో ఉండాలి. సో అది చూసుకోవాలి. District agriculture officer, veterinary officer, అట్లనే వీళ్ళంతా కూడా ఫిషరీస్, డిస్ట్రిక్ట్ ఫిషరీస్ ఆఫీసర్, మీరంతా కూడా ఈ ఫిషర్ ఈవెంట్లు కూడా అంతా బయట వెంచర్ కాకుండా అగ్రికల్చర్ సైడ్ నుంచి, వెటర్నరీ సైడ్ నుంచి యానిమల్స్ కానీ ఇవన్నీ బయట వెంచర్ చేయకుండా మీ ద్వారా అంతా అవేర్నెస్ క్రియేట్ చేయండి. అట్లనే ఏమైనా మన సైడ్ నుంచి ఏమైనా లాస్ ఉన్నా కూడా, అగ్రికల్చర్ లాస్ కానీ లేకపోతే యానిమల్ లాస్ కానీ ఏమన్నా ఉంటే అది ఇమీడియట్గా కూడా మనకి డి సూపరింటెండెంట్కి, సి సూపరింటెండెంట్కి, వాళ్ళకి మన కలెక్టరేట్కి ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేయండి. సో అదొకటి. ఈ పిఆర్, ఈపీఆర్ ఉన్నారా?
Good morning sir.
ఎక్కడెక్కడ మనకు ఛాన్స్ ఉంటుంది, ఎక్కడెక్కడ మనకి ఈ బండు అంత స్ట్రాంగ్గా లేదు, అవన్నీ ముందే తీసుకొని దాని కింద ఏమన్నా ఇవి ఉన్నాయా, చెరువు గ్రామాలు ఉన్నాయా ఏదో చూసుకొని వాటిని ఇమీడియట్గా షిఫ్ట్ చేసుకుంటూ ప్లాన్ చేసుకోవాలి అన్ని రకాలుగా. అట్లానే ఇరిగేషన్ సైడ్ నుంచి ఈ శాండ్ బ్యాగ్స్, ఆ శాండ్ బ్యాగ్స్ కూడా అవైలబుల్ ఉండేటట్టు చూసుకోవాలి. మనకి ఒకటి ఆ కేఎల్ఐ కెనాల్ వెంకటాపురం దగ్గర ఎక్కడో బ్రీచ్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పారు. నేను I already inform to C irrigation, అది కూడా చూసుకోవాలి ఇరిగేషన్ సైడ్ నుంచి. అండ్ ఈ బ్యాగ్స్, శాండ్ బ్యాగ్స్ అంతా కూడా ఉండేటట్టు ఎన్షూర్ చేసుకోవాలి. ఎలక్ట్రిసిటీ సైడ్ నుంచి మనకి ఎప్పటికీ కూడా ఈ ఏమంటారు అక్కడక్కడ ఇప్పుడు పవర్ కట్ లేకపోతే పవర్ పోవడము ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. సో మీరు ఒక కంట్రోల్ రూమ్ ఉంటుంది. అండ్ ఈ లెవెల్ వర్షం మనకి జూన్ నుంచి ఇప్పటి వరకు రాలేదు. సో కాబట్టి ఈ రోజు కూడా మనకి ఇంకా మనకి ఈ ప్రెడిక్షన్ ఉంది, రేపు కూడా ఉంది. సో కాబట్టి ఇప్పుడు all officer should be very alert అన్నట్టు. ఎందుకంటే వచ్చే వర్షం అంతా కూడా సర్ఫేస్ మీదనే ఉంటుంది కాబట్టి మనకి బ్రీచెస్ కానీ లేకపోతే రోడ్ క్రాస్ చేయకుండా ఉండడం కానీ లేకపోతే ఇనండేషన్ కానీ ఇవన్నీ జరిగే అవకాశాలు ఉంటాయి. సో అలర్ట్గా ఉండాలి. పర్టికులర్గా ఎంపీడీఓస్ అందరు ఉన్నారు, ఎంపీడీఓస్, ఏసీఎల్బి, డిపిఓ అందరు ఉన్నారు. ఎక్కడెక్కడైతే మున్సిపాలిటీస్లో, ఎక్కడెక్కడైతే గ్రామ పంచాయతీల్లో ఏదైనా డిలాపిడేటెడ్ హౌసెస్ లేకపోతే కొంచెం కష్టమైన హౌసెస్, అట్లాంటి హౌసెస్ ఉంటే అట్లాంటి హౌసెస్ని ఐడెంటిఫై చేసి మనం ఇమీడియట్గా వాళ్ళందరినీ కూడా మనకి ఆ గ్రామ పంచాయతీలో కానీ స్కూల్లో కానీ ఎక్కడికన్నా ఒక దగ్గర షిఫ్ట్ చేసుకోవాలి. అది ఆల్ ఎంపీడీఓస్, మున్సిపల్ కమిషనర్స్ గుర్తుపెట్టుకోవాలి. మున్సిపల్ కమిషనర్స్, ఎంపీడీఓస్ అట్లానే ఎక్కడైనా వాటర్ ఇనండేషన్ లాగా జరిగితే ఎక్కడైనా పంచాయత్ సెక్రటరీస్ చెప్పడం, వాళ్ళకి ఇది చేసుకోవడం, ఇమీడియట్గా శాండ్ బ్యాగ్స్ ఉండేటట్టు చేసుకోవడము. అక్కడ కేఎల్ఐ కెనాల్ మనకి కల్వకుర్తి దగ్గర ఇప్పుడు బ్రీచ్ అవుతున్నది అంటున్నారు, అది ఎస్కేప్ చేసుకొని దాన్ని బ్రీచ్ కాకుండా చూసుకోవడం, వాళ్ళు కంటిన్యూస్గా ఫోన్ చేస్తున్నారు. డిఎంహెచ్ఓ గారు ఎక్కడైనా హార్డ్ టు రీచ్ ఉంటే మనం లాస్ట్ టైం చేసుకున్నట్టు ఆ పెంటాలలో వాటిలలో ముందే ఈడీడీ ఐడెంటిఫై చేసుకొని వాళ్ళని ఇమీడియట్గా మన హాస్పిటల్కి షిఫ్ట్ చేసుకునేటట్టు అండ్ అక్కడ ఎటువంటి ఇష్యూ లేకుండా చూసుకునేటట్టు చూసుకోవాలి. ఆర్డీఓస్ అందరు కూడా ఈ ఆపరేషన్స్ అందరు కూడా మానిటర్ చేయండి. ఏసీఎల్బి, ఏసీ రెవెన్యూ ఇద్దరు కూడా ఈ ఆపరేషన్స్ కంటిన్యూస్గా మానిటర్ చేయండి. అండ్ ఒక కంట్రోల్ రూమ్ మన దగ్గర ఏర్పాటుకోవాలి ఏసీ రెవెన్యూ ఆధ్వర్యంలో. ఆ కంట్రోల్ రూమ్ 24/7 ఉండాలి. అక్కడ ఎప్పటికీ మన కలెక్టరేట్ నుంచి స్టాఫ్ ఉండాలి, మానిటర్ చేయాలి ఇవ్వాలి. అండ్ ఇప్పుడు ఇమీడియట్గా ఒక రిపోర్ట్ తీసుకోండి. రెయిన్ఫాల్ ఎంత, ఎక్కడెక్కడ ట్రాఫిక్ ఇంటరప్షన్స్ ఉన్నాయి, ఎన్ని ఎన్ని ఎకరాలు పోయినాయి, ఎంత ఏమైనా హ్యూమన్ లాస్ ఉందా, ఏమైనా యానిమల్ లాస్ ఉందా, ఇంకా ఫర్దర్గా ఏం చేయాలి, ఎక్కడెక్కడ ఇనండేషన్ ఉన్నాయి, ఆ రిపోర్ట్ అంతా కూడా ఫుల్ ఎన్ని ట్యాంక్స్ ఫుల్ ఉన్నాయి, ఆ రిపోర్ట్ అంతా కూడా ఈ కంట్రోల్ రూమ్ తీసుకోవాలి. ఏసీ రెవెన్యూ గారు ఉన్నారా? అదంతా కూడా మనము ఐడెంటిఫై చేసి ఎప్పటికప్పుడు దాన్ని లాస్ట్ టైం కల్వకుర్తిలో ఎట్లయితే పనిచేసినామో అట్లనే ఎప్పటికప్పుడు ఆ ఇనండేషన్ కానీ అవి కానీ మొత్తం క్లియర్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈ మున్సిపల్ కమిషనర్స్, ఎంపీడీఓస్ అంతా కూడా ఇప్పుడు చెప్పిన రెండు ఆస్పెక్ట్స్ చూసుకోవాలి. వాళ్ళకి కావాల్సిన ఎవరైనా మనం షిఫ్ట్ చేస్తే వాళ్ళకి ఫుడ్ గిడ్డు అవన్నీ అరేంజ్ చేసుకోవడం, తర్వాత శానిటేషన్ చూసుకోవడం, అవన్నీ కూడా ఎంపీడీఓస్ వీళ్ళంతా చూసుకోవాలి. అట్లానే municipal commissioner, MPDOs, district irrigation officer ఎక్కడెక్కడైతే ట్యాంక్ లెవెల్ ఫుల్ ఉందో, ఆ ట్యాంక్ ఫుల్ ఉన్న లెవెల్ ఎక్కడెక్కడైతే బ్రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉందో లేకపోతే ముందో మనకు అక్కడ పంచాయత్ సెక్రటరీని అందరినీ అలర్ట్ చేయండి. నేను చెప్తున్నాను, all panchayat secretary should maintain headquarter, all MPDO should maintain headquarter, tahsildars, all department should maintain headquarters. ఏమైనా లీవ్ ఇచ్చి ఉంటే అది you can come back. ACLB, AC revenue can ensure. ఎవరైనా లీవ్ ఇచ్చుంటే డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ వాళ్ళకి ఎవరికైనా లీవ్ ఇచ్చుంటే ask them to come back. So వాళ్ళు మళ్ళీ కాస్వేస్ ఎక్కడైతే రోడ్ క్రాస్ చేయడానికి ట్రాఫిక్ ఇంటరప్షన్స్ ఉన్నాయో అవన్నీ ఇమీడియట్ గా కూడా బ్యారికేడింగ్ పెట్టుకోవాలి. అక్కడ MPDOs and tahsildars please ensure that one person should be there. ప్రతి దగ్గర కూడా ఎక్కడెక్కడైతే ట్రాఫిక్ ఇంటరప్షన్స్ ఉన్నాయో అక్కడ మన ఒక పర్సన్ ఖచ్చితంగా ఉండాలి. గ్రామ పంచాయత్ సైడ్ నుంచి, రెవెన్యూ సైడ్ నుంచి, పోలీస్ సైడ్ నుంచి ఒక పర్సన్ అక్కడ ఉండి ఎటువంటి వెహికులర్ మూవ్మెంట్ కానీ హ్యూమన్ మూవ్మెంట్ కానీ ఆ ట్రాఫిక్ ఇంటరప్షన్స్ ఉన్న దగ్గర అటు నుంచి ఇటు పోకుండా అందరు కూడా ఎన్షూర్ చేసుకోవాలి దయచేసి. ఎందుకంటే ఇప్పుడు సడన్ గా ఫ్లో పెరుగుతుంది అని చెప్పినా కదా, ఎందుకంటే మనకి సర్ఫేస్ మీదనే ఉంటుంది వాటర్. సో కాబట్టి అక్కడ ఖచ్చితంగా మనుషులు ఉండాలి. లాస్ట్ టైం అట్లనే ఉన్నా కూడా రాట్పత్పేట దగ్గర ఒక మనిషి క్రాస్ చేసి అక్కడ ఇబ్బంది అయింది మనకి. మళ్ళీ అటువంటి సిచ్యువేషన్ లేకుండా ఖచ్చితంగా అక్కడ పోలీసు మిగతా వాళ్ళు ఉండేటట్టు ఎన్షూర్ చేసుకోవాలి. నేను పోలీస్ కూడా ఇన్ఫార్మ్ చేస్తాను. సో ఇరిగేషన్ ఆఫీసర్ ఉన్నారండి? ఇరిగేషన్ ఆఫీసర్ లాస్ ఉన్నది ఇమీడియట్గా అప్డేట్ చేయండి. యాజ్ పర్ డిజాస్టర్ ప్రకారం డీ సూపరింటెండెంట్ ఇమీడియట్గా, డీ సూపరింటెండెంట్ గారు అన్ని ఫైల్స్ యాజ్ పర్ డిజాస్టర్ ప్రకారం ఏం లాస్ ఉన్నా కూడా ఇమీడియట్గా పెట్టేయండి, శాంక్షన్స్, లాసెస్ అన్ని కూడా. పంచాయత్ సెక్రటరీస్ అందరూ హెడ్ క్వార్టర్ మెయింటైన్ చేయాలి. మన ఎస్సీ ఎలక్ట్రిసిటీ గారు మ్యూట్ చేసుకోండి, మ్యూట్ చేస్తే. సో అక్కడ ఈ పర్టికులర్గా అన్ని చెరువులు, లేకపోతే పర్టికులర్గా ఈ కేఎల్ఐ కెనాల్, ఇరిగేషన్ సైడ్ నుంచి KLI canal as well as చెరువులు ఎప్పటికప్పుడు మానిటర్ చేయాలి. ఆ పంచాయత్ సెక్రటరీస్కి, ఎంపీడీఓస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎంపీడీఓస్ అక్కడ ఉన్న ఏఈ ఇరిగేషన్తో.